కరణ్ జోహార్ ఈ పేరుకు బాలీవుడ్లో ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఇంకా చెప్పాలంటే ఇండియన్ సినిమాలో కూడా ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఆయన చేసే సినిమాలే బ్రాండ్. తెలుగు ఇండస్ట్రీలో దిల్ రాజుకు ఎంత బ్రాండ్ ఉందో బాలీవుడ్లో కరణ్ కూడా అంతే. అందుకే ఆయన నిర్మించిన సినిమాలకు కూడా అంతే క్రేజ్ ఉంటుంది. మన తెలుగు హీరోలకు ఎంతోమంది బాలీవుడ్లో బాటలు వేసిన నిర్మాత కరణ్ జోహార్. అంతెందుకు, ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా బాహుబలిని హిందీ ఆడియన్స్కు పరిచయం చేసింది ఈయనే. ఆ తర్వాత ఎన్నో సినిమాలను హిందీలోకి డబ్ చేసి విడుదల చేశారు ఈ దర్శక నిర్మాత. సినిమాలు చేసినా చేయకపోయినా ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటాడు కరణ్ జోహార్. ఇప్పుడు కూడా ఈయన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాడు. దానికి కారణం ఆయన చేస్తున్న సినిమాలు కాదు, ఆయన కనిపించిన విధానం. తాజాగా కరణ్ జోహార్ సెల్ఫీ ఒకటి బాగా వైరల్ అయింది. సెల్ఫీ వైరల్ అవడం ఏంటి, అందులో కొత్తదనం ఏముంటుంది అనుకోవచ్చు. కానీ ఆ ఫోటో చూస్తే ఎవరికైనా లేనిపోని అనుమానాలు వస్తాయి. స్టైలిష్ ఐకాన్లా కనిపించే కరణ్ జోహార్ అందులో మాత్రం పేషెంట్లా మారిపోయాడు. పూర్తిగా అనారోగ్యం పాలైపోయి నేడో రేపో అనే పేషెంట్స్ ఉంటారు కదా, అలా కనిపిస్తున్నాడు ఈయన. కరణ్ జోహార్ లేటెస్ట్ సెల్ఫీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడంటూ అయ్యో పాపం అనుకుంటున్నారు. ఈ ఫోటో చూసిన తర్వాత నిజంగానే కరణ్ జోహార్ ఏదైనా అనారోగ్యం పాలయ్యాడా అనే అనుమానాలు రాకమానవు. ఇందుకే కరణ్ జోహార్ అనూహ్యంగా బరువు తగ్గిపోవడానికి కారణం ఏమిటి? అతడు తిండి మానేశాడా, లేదంటే ఏదైనా అనారోగ్యానికి చికిత్స తీసుకుంటున్నాడా? ఇలా చాలా రకాల ఎంక్వైరీలు బాలీవుడ్లో ప్రస్తుతం జరుగుతున్నాయి. ఆయనకు చాలా సన్నిహితంగా ఉండే వాళ్ళు కూడా కరణ్ జోహార్ ప్రస్తుతం ఉన్న లుక్ చూసి షాక్ అవుతున్నారు. తమకు తెలిసిన కరణ్ ఇలా ఉండేవాడు కాదు, మనోడు ఎప్పుడు ఫుల్ జోష్ మీద ఉంటాడు, స్టైలిష్ ఐకాన్లా కనిపిస్తాడు. ఇప్పుడు కనిపిస్తున్న కరణ్ జోహార్ ఎవరో మాకు తెలియదు అంటున్నారు బాలీవుడ్ సెలబ్రిటీస్. ఇంత స్పీడ్గా ఎందుకు మేకోవర్ అయ్యాడు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఇది నిజంగానే కొత్త లుక్ కోసం ట్రై చేశాడా, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నాడా అనేది అర్థం కావడం లేదు. ఈ విషయంపై స్వయంగా ఆయన స్పందించాల్సిన సమయం వచ్చేసింది. లేదంటే మీడియాలో, సోషల్ మీడియాలో కరణ్ జోహార్ తప్ప మరో టాపిక్ ఉండదు. అన్నట్టు ఈ మధ్య ఎక్కువగా సినిమాలు కూడా చేయడం లేదు ఈయన. దాంతో నిజంగానే హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నాడేమో అని అనుమానాలు కూడా మరింత బలపడుతున్నాయి.